అనుమతులకు భిన్నంగా ఉంటే మరి వాళ్ళు చట్టానికి నిబంధనలకు అతీతులు అని చెప్పి అంటున్నాను నేను. అన్ని విచారం చేయాలి, చేపియండి, నేను కూడా కోరుతున్నదే, అన్ని విచారణ చేయాలి. ఎస్, ఇవన్నిటికి ఎవరు బాధ్యులు అని చెప్పాడు. గత నాలుగేళ్ళకి మున్సిపాలిటీ ఏం నడుస్తుంది, ఏం తమాషా, ఏం గత? నేను గతంలో నాలుగేళ్ల కింద కంప్లైంట్ చేసిన అని చెప్పాడు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను I made a complaint. Commercial జోన్లో రెసిడెన్షియల్ అనుమతులతో ఏదైతే ఉన్నదో నిర్మాణాలు చేస్తున్నా చెప్పని, కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్తోని నిర్మాణాలు చేస్తున్నా చెప్పి I made written complaint then collector. నేను ఇస్తే మీరు ఈ అక్రమ నిర్మాణాలు అదుపు చేయవలసింది పోయి అందరికీ జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిన చెప్పి లెటర్లు తీసుకుంటూ వచ్చిందా. మొత్తం నిర్మాణాలు చేసుకుంటే వాళ్ళకి అందరికీ జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిండ్రు, జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిండ్రు అని చెప్పని అందరికీ ఒక లెటర్లు ఇచ్చిండ్రు. నాకు ఆశ్చర్యం అని చెప్పండి, మీకు అందరూ తెలుసు నాయన అని చెప్పంటున్నాను నేను, మీకు తెలియని విషయం కాదు. నాలుగు సంవత్సరాలు అసలు ఏమైతుంది, ఏం కథ? మీరైనా నేనైనా ఏదైతే అందరం చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి అనుగుణంగా పనిచేయాలి, చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి అనుగుణంగా పనిచేయాలి. మీరు అతీతులు గారు, నేను అతీతులు కాదు, ఏ రాజకీయ పార్టీ అతీతులు గారు, ఎవరు అతీతులు గారు అని చెప్పంటున్నా. పట్టణంలో ఎక్కడైనా అనుమతులు లేకుండా కానీ అనుమతులు భిన్నంగా కానీ నిర్మాణాలు చేపట్టబడ్డట్టయితే అటువంటి నిర్మాణాలు చేపట్టబడే వారే కాదు, ఆ నిర్మాణాలను అరికట్టలేకపోవటము, నిలువరింప చేయలేకపోవటము సంబంధిత శాఖ బాధ్యత అని చెప్పంటూ నేను. I'm making the town planning department is responsible. Town planning department is responsible అని చెప్పంటూ నేను. ఒక అక్రమ నిర్మాణం నాలుగు అంతస్తులు కడుతుందని చెప్పంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కన్ను మూసుకుంటున్నా? అదే నాలుగు అంతస్తులు నాలుగు వద్దులు కట్టరు కదా, నాలుగు నెలలలో కూడా కట్టారు. సంవత్సర కాలం పడితే సంవత్సర కాలంకి వెళ్ళి వాడు అనుమతులు భిన్నంగా నాలుగు అంతస్తులు కడుతుంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నట్టు?